చెప్తున్నారు. ఒకటో తారీఖు నుంచి సంబరాలు చేస్తారట వీళ్ళు, ప్రజలతో కలిసి ఉత్సవాలు చేస్తారట. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే బీర్లు అమ్ముకోవటం, భూములు అమ్ముకోవటం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే కూలగొట్టడం, కొల్లగొట్టడం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే దోచుకోవటం, దాచుకోవటం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే అధిష్టానానికి కప్పం కట్టడం. వీళ్ళకి ఇందిరమ్మ రాజ్యం అంటే ఈ telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక రెసిడెన్షియల్ పాఠశాలలో గత సంవత్సరం నుంచి చూస్తూ ఉంటే విషపూరితమైనటువంటి ఆహారం తిని వందలాది మంది విద్యార్థులు, ఒకసారి కాదు, ఒక చోట కాదు, ఒక పాఠశాల కాదు, ఒక ఆశ్రమ పాఠశాల కాదు, అనేక పాఠశాలల్లో వందలాది మంది విద్యార్థులు అస్వస్థకు గురై ఒక ప్రాణం కూడా పోతే పట్టించుకునేటువంటి నాదుడు లేనటువంటి ఒక పాలన ఇది ఇందిరమ్మ రాజ్యానికి నిదర్శనంగా నడుస్తూ ఉంది. మానభంగాలు పెరిగినాయి, ఆత్మహత్యలు పెరిగినాయి, అత్యాచారాలు పెరిగినాయి, ఫిరాయింపులు పెరిగినాయి, దోచుకోవటం పెరిగింది, మరి కొల్లగొట్టడం పెరిగింది. ఇది ఇందిరమ్మ రాజ్యానికి ప్రతీక. అందుకనే భారతీయ జనతా పార్టీ సవాల్ విసురుతా ఉంది, నీ సంవత్సర కాలం యొక్క పురోగతి పైన, లేదా నీ సంవత్సర కాలం యొక్క పనితీరు పైన, పాలన పైన బహిరంగ చర్చకి సిద్ధమా అని భారతీయ జనతా పార్టీ పక్షాన సవాల్ విసురుతున్నామని చెప్పని నేను పేర్కొంటా ఉన్నా. ఆదానికి సంబంధించినటువంటి డొనేషన్ని మేము తిరస్కరించాము. ఆదానితో మా ఒప్పందాలు ఇలా ఉన్నాయి, అప్పుడు మీ ఒప్పందాలు ఇలా ఉన్నాయి అని చెప్పని ప్రెస్ కాన్ఫరెన్స్లు పెట్టి ఇద్దరు కూడా మాట్లాడారు. మరి revanthreddy గారు కాళేశ్వరం కుంగటానికి కారణమైనటువంటి కాంట్రాక్టర్, కాళేశ్వరం కొట్టుకుపోవటానికి కారకులైనటువంటి కాంట్రాక్టర్లు, అంటే ఈ telangana రాష్ట్రంలో telangana ఖజానా నిర్మాణం చేసినటువంటి కాళేశ్వరం కుంగితే, కాళేశ్వరం కొంత కొట్టుకుపోతే కట్టినటువంటి కాంట్రాక్టర్ల నుంచి మళ్ళీ డొనేషన్ నువ్వు ఎందుకు వాపసు ఇవ్వలేదు అని చెప్పని నేను అడుగుతా ఉన్నా. దాంతోపాటుగా చెరువులు ఆక్రమణలు చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారంగా మార్చి కోట్ల రూపాయల వ్యాపారం చేసినటువంటి ఒక బిల్డర్లు ఇచ్చినటువంటి డొనేషన్లని నువ్వు ఎందుకు తిప్పి పంపలేదు అని చెప్పని భారతీయ జనతా పార్టీ సూటిగా అడుగుతా ఉన్నది. నాటకాలు ఆడుతూ ఉంటే భారతీయ జనతా పార్టీ చూస్తూ ఉండదు. ఇష్టం వచ్చినట్టుగా వ్యవహారాలు చేస్తూ ఉంటే భారతీయ జనతా పార్టీ ఒక బాధ్యతాయుతమైనటువంటి ఒక రాజకీయ పార్టీగా